ఓకే. ఇది ఎన్ని వేల బ్యాచ్ సార్ మనది ఇప్పుడు ప్రజెంట్? ఇది నడుస్తుంది Three thousand.
ఇది three thousand batch madam.
మా దగ్గర ఎన్నో బ్యాచ్ సార్ ఇది?
ఇది ఏడో బ్యాచ్
అంటే మనము అంటే మీకు అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుండి సర్వీస్ ఇస్తున్నాం కదా సార్.
ఇస్తున్నారు. టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే, ఎలా ఉంది సార్? అంటే ఫీడ్ ఏమి ఇస్తున్నారు ఇప్పుడు?
ఫీడ్ ఎస్ఆర్ ఫీడ్ అండి, ఫినిషర్.
ఓకే ఓకే. గ్రోత్ ఏముంది సార్ ఇప్పుడు?
గ్రోత్ వన్ పాయింట్ ఫైవ్ ఉంది thirty days.
Thirty days one point five. Feed ఎంత తీసుకుంది సార్?
ఫీడు ఇక రోజుకి ఏం చేయలేదు ఇక.
క్యాలిక్యులేషన్ అట్లా ఏం చేయలేదా సార్? ఓకే ఓకే
ఫీడ్ అయితే తక్కువే తీసుకుంటుంది, మాకు అర్థమైపోద్ది కదా లెక్క అనేది.
ఓకే. అంటే ఎలా ఉంది? అంటే PPF నుండి ఇది ఎయిత్ బ్యాచ్ అన్నారు కదా, Seventh batch.
Seventh batch.
ఎలా ఉంది సార్ రిజల్ట్ కానీ, లేకపోతే కంపెనీ పరంగా మీకు సర్వీసెస్ కానీ?
కంపెనీ పరంగా అయితే ఇక మీరు మాకు మంచి సర్వీస్ ఇస్తారు, మాకు ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
ఏదన్నా సలహాలు అడిగినా చెప్తున్నారు. ఇక ఫోన్ విషయంలో కూడా మీరు ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటున్నారు, మాకు ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
ఇక ఈ చిక్కు కూడా మాకు మీరు అనుకున్న టయానికి ఎమ్మటే అందిస్తున్నారు, మా దాని విషయంలో కూడా ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అంటే ఇప్పుడు ఏంటంటే ఫార్మర్స్కి ఒకటి ఏముందంటే సార్, మేము యాక్చువల్గా మీకు ఇచ్చిన ఈ చిక్స్ కూడా మనకి థర్టీ ఎయిట్ నుండి ఫార్టీ టూ గ్రామ్స్ చిక్కే ఇచ్చినాము. అయితే మామూలుగా ఫార్మర్స్ ఏమంటున్నారంటే, అంటే ఫార్టీ గ్రామ్స్ ఎబో ఉన్న చిక్ అయితేనే బాగుంటుంది అన్న ఒక ఒపీనియన్లో మీ ఉన్నారు.
అవును
అయితే మేము మీకు ప్రొవైడ్ చేసిన చిక్కు కూడా అదే thirty eight to forty grams.
అవును.
దాన్ని అంటే ఇప్పుడు ఫార్మర్ మేనేజ్మెంట్లో ప్రాబ్లం వల్ల మొటాలిటీ అవుతుందా, లేకపోతే దేనివల్ల మొటాలిటీ వస్తుంది అన్నది చెప్పండి. ఎందుకంటే నార్మల్గా ఫార్మర్స్ ఏమంటున్నారంటే
మోటాలిటీ అనేది బ్రూడింగ్ కరెక్ట్గా లేకపోతే కంపల్సరీ మోటాలిటీ అవుతుంది, దాంట్లో ఇక ఆలోచించేది ఏమి ఉండదు.
అదే ఓకే
నెక్స్ట్ ఏంటంటే ఈ పిల్లలు లేపడం అవన్నీ చేయాలి. లేపకుండా ఇంటికి పోయి ఇక్కడ పిల్లలు వదిలేస్తే అవి అయితే ఉండవు.
వదిలేస్తే
వాటి చిన్న ఒక త్రీ త్రీ ఫోర్ డేస్ అయితే చాలా కేర్ తీసుకోవాలి.
కంపల్సరీగా వన్ వీక్ అయితే ఉండాల్సిందే వీటితో పక్క.
ఐసీలో ఉన్న పాపలు ఎలా చూసుకుంటామో అలా చూడాల్సిందే, దాంట్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఫార్మర్స్ దగ్గర నుండి ఏంటిదంటే సార్ మేము ఎదుర్కొంటుంది అంటే ఇప్పుడు వాళ్ళ మేనేజ్మెంట్ అన్నది ప్రాపర్గా చేయకుండా అంటే చిక్ మొటాలిటీ అవుతుందంటే కంపెనీ వాళ్ళు అంటే ఇట్లా చిక్ ఇలా ఇవ్వడం వల్ల అన్నది వేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కరెక్టా రాంగా?
అందు అందుట్లో బ్రూడింగ్ విషయంలో బ్రూడింగ్ విషయంలో ఏంది, ఫస్ట్ డ్రింకర్స్ పెట్టినప్పుడు ఒకేసారి ఆ డ్రింకర్లలో పడి అట్లా చనిపోయి ఉంటే కానీ మామూలుగా ఆ, అట్లా మోటాలిటీ అయితే రాదు.
ఓకే. అంటే ఇప్పుడు చిక్కు వెయిట్తో సంబంధం లేకుండా గ్రోత్ ఉంటుందా, లేకపోతే చిక్కు వెయిట్తో సంబంధంతో గ్రోత్ ఉంటుందా అని చెప్పి.
ఉంటుందండి, వెయిట్తో సంబంధం ఏం లేదు.
యాక్చువల్గా మీకు ఇచ్చిన బ్యాచ్ అయితే నేను అంతే థర్టీ సెవెన్ నుండి ఫార్టీ గ్రామ్స్ ఉన్న చిక్కే ఇచ్చినాను.
ఆ, అవును అవును.
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఇది సెవెంత్ బ్యా బ్యాచ్ కదా, ఇప్పుడు మళ్ళీ సాటర్డే కూడా మళ్ళీ ఇంకొక బ్యాచ్ వస్తుంది.
సెవెంత్ బ్యాచ్. అవును.
అది
రిజల్ట్ విషయంలో అయితే నాకైతే ఎటువంటి తేడా రాలేదండి, ఇబ్బంది అయితే ఏం లేదు, మంచిగానే ఉంది.
ఇబ్బంది ఏం లేదు మీకు?
నాకు ప్రాబ్లంలో అయితే ఎదుర్కోలే నేను ఇంతవరకు అయితే.
ఓకే.
అది చాలామంది చాలా విధాలుగా చెప్పారు. కొన్ని వేరే కంపెనీలకు తీసుకున్న వాళ్ళు వాళ్ళు మా మోటాలిటీ అవుతున్నాయి అని చెప్తున్నారు, కానీ నాదైతే మోటాలిటీ అయితే కాదు,
PPF దగ్గర నుండి తీసుకున్న చిక్స్ అయితే మొటాలిటీ ఏం లేదు.
కాలే కాలేదు.
అంటే నార్మల్ మొటాలిటీ ఉందా? ఎలా ఉంది మోటాలిటీ?
మోటాలిటీ నార్మల్గానే ఉంటుంది, పెద్దగా అయితే ఉండదు. రోజుకి రెండు మూడు అనేది కామను, అది అయితే కంపల్సరీ పోతూనే ఉంటాయి.
ఓకే ఓకే
ఇక ట్వంటీ డేస్ తర్వాత థర్టీ డేస్ వరకు అయితే అసలు జీరో మోటాలిటీ.
థర్టీ డేస్ వరకు జీరో మొటాలిటీ
తర్వాతకి వెయిట్ ఎక్కువ అయ్యి ఒకవేళ ఈ వెదర్ వల్ల ప్రాబ్లం అవుతుంది తప్ప మామూలుగా అయితే మోటాలిటీ కాదు.
ప్రాబ్లం.
కరెంటు పోయినా
ఇప్పుడు ఎండ్ ఆఫ్ the result అంటే ఇప్పుడు ఫార్టీ డేస్ తర్వాత మా PPF చిక్స్ వెయిట్ ఏమో ఎక్కడి వరకు వస్తున్నాయి సార్?
వెయిట్ ఫార్టీ డేస్ నేను ఒకసారి అయితే థర్టీ టూ డేస్కి వన్ పాయింట్ ఎయిట్ లేపా,
థర్టీ టూ డేస్కి one point eight P P F chicks lifting పెట్టేశారు.
eight lifting పెట్టాను నేను PPF six ఒకసారి పెట్టిన.
ఓకే, ఇప్పుడు ప్రజ ఓకే, ఇప్పుడు అంటే దీనికంటే ముందు బ్యాచెస్ తీసుకున్నారు కదా సార్, అవి ఏ డేస్లో లిఫ్టింగ్ పెట్టారు?
అది అంటే వాతావరణం కూడా అనుకూలించింది మనకి. అవును, నేను ఫార్టీ టూకి మించి ఎప్పుడూ దాటించను, ఎప్పుడైనా ఫార్టీ టూ లోపలనే లిఫ్టింగ్ అయిపోతుంది నాకు.
ఫార్టీ టూ డేస్లో లిఫ్టింగ్ పెట్టేస్తారు. వెయిట్ ఏమొచ్చింది సార్ అప్పుడు?
Weight two point two two point three వస్తుంది, two point three
Two point two to two point three. అంటే PPF హ్యాచరీ నుండి తీసుకున్న చిక్స్ అంటే తీసుకోవచ్చా మీరు? ఫార్మర్స్కి ఏం సజెస్ట్ చేస్తారు?
hundred percent తీసుకోవచ్చండి, దాని విషయంలో అయితే ఇబ్బంది అయితే ఏం లేదు.
అవునా సార్? ఓకే, అంటే ఇంకా మీ
కోడి ఒకవేళ చూసే వాళ్ళకి ఎట్లా అంటే చిన్నగా అనిపిస్తుంది, కానీ దాన్ని పట్టుకొని చూస్తే దాని వెయిట్ అనేది అర్థమవుతుంది.
అవును, ఇదే లొకేషన్లో మనకి నరేష్ సార్ అని ఇంకొక అతను ఉన్నాడు. అంటే ఆరు కోడ్లు అంటే ఇట్లా ఆరు కోళ్ళు పట్టుకుంటే ఆయనకి పట్టుకోవడానికి వెయిట్ ఎక్కువ అయిపోయింది అది.
చూడటానికి ఏంటంటే ఇప్పుడు అది మీరు ఎవరన్నా వచ్చి అడిగితే ఎంత ఉంటుంది అని అంటే కేజీ ఉంటుంది అంటారు, అది కేజీన్నర ఉంది ఇప్పుడు అది.
ఆహా, ఓకే ఓకే ఓకే
చూడడానికి బర్డ్ చిన్నగా ఉంటుంది కానీ వెయిట్ మాత్రం బాగుంటుంది.
బాగుంటుంది. అంటే PPF అంటే చిక్స్ తీసుకో అంటే మీరు ఫార్మర్కి ఏం సజెషన్ ఇస్తారు?
అదొక
అంటే మిగతా వాళ్ళు కూడా బుకింగ్స్ తీసుకుంటారు కదా సార్ వాళ్ళకి.
చిక్కు విషయంలో మోటాలిటీలో అయితే ప్రాబ్లం, మోటాలిటీ అయితే రాదండి ఎక్కువ, అసలు రాదు, చాలా తక్కువ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ ఏంటంటే మనం ఈ రఫ్గా ఉంటాయి, కొంచెం హార్డ్గా ఉంటాయి,
హార్డ్ హార్డ్ కండిషన్స్ని కూడా తట్టుకుంటాయి.
తట్టుకోగలుగుతుంది వాతావరణానికి అయితే.
ఓకే ఓకే
అది కొన్ని సెన్సిటివ్గా ఉంటాయి కానీ ఇది అట్లా కాదు, కొంచెం పని చేసే విధానం కొద్ది గొప్ప తేడా ఉన్నా ఎదుర్కోగలుగుతాయి వాతావరణానికి.
ఓకే ఓకే, అంటే అవి తట్టుకొని ఉంటాయి అవి.
కొంచెం ఎండ వచ్చినా కొన్ని అయితే తట్టుకోలేవు.
అంటే మీకు ఇప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది బర్డ్స్ది కానీ ఏదన్నా అంటే మీరు మాకు కాల్ చేసినప్పుడు మా రెస్పాండ్ ఎట్లా ఉంది అంటే?
మీరైతే మాకైతే ప్రతి విషయంలో మంచి రెస్పాన్సిబుల్గా ఉంటుందండి, దాని విషయంలో మాకు ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే సార్. అంటే ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు కామన్గా ఇప్పుడు ఒక రూమ్ ఎదుగుతున్నారు అంటే బయట రూమర్స్ స్ప్రెడ్ చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు కదా సార్.
అదే అసలు నాకు ఒకసారి అది గ్రూప్లో వస్తే ఏంది ఇంత నేను వేసినోడిని, నాకు నాకైతే నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేయలేదు, కానీ ఎందుకు ఇట్లా వచ్చింది అనేది నాకు అర్థం కాలేదు.
అదే
ఒకసారి వీడియో అనేది నేను కూడా అసలు ఏంది, నేను మీకు కాల్ చేసిన నేను ఏంది ఇట్లా అని,
అవును, దాని గురించి మీరు చాలా వరీ కూడా అయినారు. అవును, అదే అదే
లేదు ఇట్లా జరగడానికి కరెక్ట్ కాదు అనుకున్నా.
అదే అంటే రూమర్స్ అనేది స్ప్రెడ్ చేస్తారు కదా సార్, అదైతే అంటే నెగిటివ్గా స్ప్రెడ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి దానికి మీరేం చెప్తారు?
తర్వాతకి అవును.
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు ఫార్మర్స్ విని ఉంటారు కదా ఈ సూర్యాపేట లొకేషన్లో, అంటే మీ సలహా ఏంటిది?
అవును.
అంటే మా PPF చిక్స్ తీసుకోవచ్చా లేదా ఏంటిది అన్నది సజెషన్.
PPF చిక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు అండి. దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, తీసుకోవచ్చు. రిజల్ట్ కూడా బాగుంది. ఈ మోటాలిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఏంటంటే ఒకవేళ మనం చేసే పనులలో తప్పుల వల్ల పోతే పోవచ్చు, కానీ చిక్కు విషయాలు అయితే తప్పు అయితే కాదు.
అంటే
ఎందుకంటే ఇప్పుడు నేను వర్కర్లు పెట్టను, ఎవరు ఉండరు, నేనే ఓన్గా చేసుకుంటా కాబట్టి దానికి నాకు దీని గురించి తెలుసు పూర్తిగా. వర్కర్లు పెట్టి వదిలేసి నేను ఎక్కడో తిరిగి రావడం అవన్నీ అయితే కాదు.
అదే
ఎందుకంటే నేనే చూస్తున్నా కాబట్టి, ప్రత్యక్షంగా నేనే చేసుకుంటున్నా కాబట్టి నాకు ఇదేందో నాకు తెలుసు.
అదే అంటే ఇప్పుడు మేము యాక్చువల్గా ఏంటంటే హ్యాచరీలో వ్యాక్సిన్ చేసి ఇస్తాం కదా సార్ చిక్కు ఇచ్చినప్పుడు అది దాని మేనేజ్మెంట్ అన్నది ఫార్మర్ చేతిలో ఉంటుందా, హ్యాచరీ వాళ్ళ చేతిలో ఉంటుందా?
అది మేనేజ్మెంట్ చేతిలో ఉంటుంది.
మేనేజ్మెంట్ చేతిలో ఉంటుంది. అంటే మీరు ప్రాపర్గా చూసుకుంటే మోటాలిటీ తగ్గుతుంది అండ్ మీరు కరెక్ట్ ఫార్మేట్ ప్రకారం మెడిసిన్స్ అన్నవి ఇస్తుంటే ఏమైనా డిసీజెస్ కూడా రాకుండా ఉంటాయి కదా సార్.
వస్తుంటే అవును.
ఇప్పుడు ఏంటిదంటే వాళ్ళ మేనేజ్మెంట్ లోపం వల్ల ఏమంటున్నారంటే హ్యాచరీ వాళ్ళ పైన ఇస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
నేను పొద్దున మీకు పొద్దున నకిరేకల్లు చెప్పాగా మేడం, ఇంతవరకు ఒక్కసారి కూడా యాక్షన్ అయిపోలేదు థర్టీ డేస్.
అవునవును, కానీ బర్డ్స్ మంచిగా వచ్చినాయి సార్, బాగున్నాయి చూసినాం.
బర్డ్స్ మంచిగా ఉన్నాయి.
మేనేజ్మెంట్ ఏం లేదు.
అడిగా నేను యాక్షన్ ఎన్నిసార్లు వేయించిన అంటే ఒక్కసారి కూడా ఇంతవరకు యాక్షన్ వేయలేదని. అదే కంపెనీ వాళ్ళు అయితే ఇప్పటికీ మూడు సార్లు వేయిస్తారు, అయినా కానీ మంచిగా ఉన్నాయి.
అదే అదే
నేను ఒకసారి వేయించా, పదిహేడు రోజులకి ఒకసారి వేయించాను నేను దీనికి.
అవును బాగున్నాయి వాళ్ళ బర్డ్స్ బాగున్నాయి.
ఈరోజు లసోటా ఇచ్చా థర్టీ డేస్ అని.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇంకొక లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు చిక్కు మొటాలిటీ అవుతుంది అంటే ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే చిక్కు బాగాలేదు అన్నది వేసేస్తున్నారు అట్లా.
అంతే అంతే. అవును.
అంటే అక్కడ మేనేజ్మెంట్ లోపమా లేకపోతే చిక్కు లోపమా అన్నది?
చిక్కు లోపం అయితే కాదు మేడం, చిక్కు లోపం కాదు, మేనేజ్మెంట్ లోపం.
ఓకే, అంటే
అది తెలిసి తెలియక చేయడం అది వర్క్.
అదే అంటే మేము యాక్చువల్గా ఏంటంటే ప్రతిసారి ఇచ్చినప్పుడు ఈవెన్
అయితే విషయం ఏం జరుగుతుందంటే ఇక పౌల్ట్రీ ఇప్పుడు ఇంత షెడ్ మెయింటైన్ చేసిన ఓనర్ ఏం చేస్తాడంటే సొంతంగా ఒక్కడే చే చేయడు, వర్కర్లు పెట్టుకుంటాడు. ఆయన వర్కర్ల మీద వదిలేసిపోతాడు. వాళ్ళు చేసినామంటారు, చిక్కు బతకలేదంటారు.
అదే అవును,
అది వర్కర్లు ఇప్పుడు ఓనర్ తప్పు కాదు, అది ఆ చేసే వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళ తప్పు వల్ల ఓనర్కి ఇబ్బందిగా అనిపిస్తుంది చిక్కు మీద.
కానీ ఇబ్బంది అవుతుంది ఓనర్ దగ్గర నుండి మాకు ఇబ్బంది అవుతుంది, చిక్కు మొటాలిటీ వస్తుంది అన్నది.
అది అవునవును.
అది అంటే ఇప్పుడు ఇక PPF మా దాని గురించి మీ
ఇప్పుడు ఓనరు వర్కరు అన్నీ నేనే కాబట్టి నాకు దీని గురించి ఏందో తెలుసు అది.
అదే
అందువల్ల నేను హండ్రెడ్ పర్సెంట్ PPF చిక్స్ వేసుకోవచ్చు అని చెప్తున్నాను నేను.
అదే sir.
అది.
Okay, <laughs> thank you sir.
<laughs> అది.